లీజ్ ఎగ్గొట్టి తప్పుడు ప్రసారం చేస్తున్నారు. కాట్రేనికోన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో గెద్దనాపల్లి గ్రామంలో చేరువులు లీజ్కు తీసుకుని లీజు ఇవ్వకపోగా మాపై చింత దుర్గాప్రసాద్ రాజు తప్పుడు ప్రచారం చేస్తూనరని కోవూరు ఫకీర్ రాజు తన కుమారుడు కలిసి మీడియాకు తెలిపారు. పదకొండు ఎకరాలు మరియు చెరువు చుట్టు కొబ్బరి చెట్లు కలిపి నాలుగు సంవత్సరాలుకు నాలుగు లక్షల పన్నెండు వేల రూపాయలకు లీజుకు తీసుకొని ఒక సంవత్సరం ఇచ్చి రెండోవ సంవత్సరం ఇవ్వకుండా పలుమార్లు తిప్పుకొని మమ్మల్ని ఇబ్బంది పెడుతూనడని వాపోయారు. ఈ విషయంపై కాటేనికోన ఇరువురి గ్రామ పెద్దలు దగ్గర తగువులు పెట్టగా అందరు పెద్దలు తనను మందలించి చెరువులు వదిలేయలని తెలిపారు. అయినకూడా పేదల మాటలు లెక్కచేయకుండా గ్రీవెన్స్ కి వెళ్లి మా పరువు తీస్తున్నారని మా చెరువులు చింత దుర్గాప్రసాద్ రాజుకి ఇవ్వమని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం అన్నారు.
సంవత్సరాలకు ఒక సంవత్సరం లీజుకి ఇచ్చి లీజు ఇచ్చుకుని తతిమా సంవత్సరంన్నర నుంచి ఇప్పుడు లీజు మాకు ఇవ్వకపోగా మమ్మల్ని ఇబ్బంది పెడితే వాళ్ళ కుల పెద్దల దగ్గర పెద్దల వాళ్ళు వాళ్ళ వాళ్ళ మాంగారు ఎంపీపీ ధర్మారావు గారి దగ్గర పెట్టినా దేని దగ్గర పెట్టినా అతను ఉపయోగించుకోలేదు. మమ్మల్ని తిరిగి మేము ఇసుక విషప్రయోగం చేసాము, మమ్మల్ని చేప చంపేసాము అని తిరిగి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కాకుండా ఇంకా ఏదో మమ్మల్ని దౌర్జన్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అతను. ఇప్పుడు మేము ప్రాణామిలో ఉన్నాం తప్ప అతను ఏమి పైన మీద ఉన్నాడు. ఏడు ఇంజిన్లు కూడా మాకు కనపడకుండా చేసేసాడు. ఇప్పటికీ మాకు సంవత్సరంన్నర నుంచి చాలా ఇంకంతా ఇంత కాదు, కాయలు కూడా కొబ్బరికాయలు కూడా అతను అమ్మేసుకుని మాకు ఏమీ చేయకుండా చేస్తున్నాడు. అన్నీ మాయే, ఏదైనా మాదే, ఒక చెరువు తప్ప. ఆ చెరువు కూడా లీజు ఇవ్వకుండా ఉంటుంటే మేము ఇంకా ఎదరికెళ్ళి ఆ పెద్దలు ఏమన్నారంటే మాకు మాకు ఇంకా మా మాట వింటలేదు కాబట్టి మేము మీ పని మీరు చేసుకోండి రాజుగారు అని చెప్పడంతో మేము మా చెరువు మీదకి వెళ్ళి అప్పటికే అతను చెరువు చేసుకుందామని విషప్రయోగం చేసి చేపపిల్ల అతను చంపేసుకుని మళ్ళీ మేము పెట్టేసామని మేము చంపేసామని చెప్పుకోవటం పది మందికి. మా మేము ఇంజిన్లో చూసుకుందాం అనుకునేటికి మా ఇంజిన్లు కూడా లేవు మా చెరువు కాడ. సర్లే ఇంజిన్ లేకపోతే లేకపోతే అమ్మేసుకున్నాడు, ఇంకా అన్ని మనకు లక్ష నాలుగు లక్షల యాభై వేలతోటి మనకి పోయింది ఉన్నది, అందులో ఏం పోతుందిలే అని మేము మా చెరువు మేము చేసుకోనాకి వెళ్తే మళ్ళీ ఈ దుష్ప్రచారం, ఈ టీవీకి ఇవ్వటం, ఈ పేపర్స్ ఇవ్వటం, ఇలా ఇలాగ మమ్మల్ని అన్యాయం చేస్తున్నాడు వాడిని. మమ్మ మేమైతే భూమి వదలుచుకోలేదు, ఇంకా మా భూమి మాదే, మా భూమి మేము తీసుకున్నాం. దీన్ని మేము ఇంకా ఇవ్వదలుచుకోలేదు కాబట్టి వాళ్ళ పెద్దలు కూడా మీ భూమి తీసుకున్నారు కాబట్టి మేము తీసుకున్నాం తప్ప మేము అతను మేము దౌర్జన్యం చేసి ఏం గింటేలేదు. ఇది జరిగిన కథ.
కాట్రేనికోన మండలం గెద్దనాపల్లి గ్రామం మాది.
ఐదు సంవత్సరాలు ధర్మరాజుకి మా చేపల చెరువు లీజుకి ఇచ్చాము. ఒక సంవత్సరం లీజ్ ఇచ్చాడు. రెండో సంవత్సరం నుంచి లీజ్ ఇవ్వడం మానేసి మా మీద తప్పుడు ప్రచారం పెట్టి తనే మందు అయ్యి కొట్టేసుకుని మేము కొట్టామని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. తర్వాత మా హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత మేము మామూలుగా మెడిసిన్ అయ్యి కొట్టుకున్నాం. ఇప్పుడు మళ్ళీ తిరిగి కేసులు అవి పెట్టి మేము ఏదో తప్పుడు ప్రచారం చేసినట్టు తన.